ఆదివారం తెల్లవారుజామున కొందరు అగంతకులు ఇంట్లోకి చొరబడ్డ ఘటనపై పోలీసులు విచారణ వేగవంతం చేయాలని మహబూబ్ నగర్ ఎంపీ DK Aruna డిమాండ్ చేశారు. తనతో పాటు తన భర్త మాజీ ఎమ్మెల్యే భరత్ సింహారెడ్డికి భద్రత కల్పించాలని ముఖ్యమంత్రిని కోరారు. 2 రోజులుగా మహబూబ్ నగర్లోని ఉన్నానని, హైదరాబాద్ జూబ్లీహిల్స్లోని తన ఇంట్లోకి తెల్లవారుజామున 3 గంటల ప్రాంతంలో వంటగదిలో నుంచి ఇంట్లోకి చొరబడి అన్ని గదులు తిరిగినట్టు సీసీ కెమెరాలో దృశ్యాలు నమోదైనట్లు వివరించారు. తాను ఇంట్లో ఉండి ఉంటే ఏం జరిగేదోనని ఆందోళన వ్యక్తం చేశారు. జరిగిన ఘటనపై పోలీసులు వెంటనే సమగ్ర విచారణ జరిపి అగంతకుణ్ణి పట్టుకోవాలని డిమాండ్ చేశారు.
ముఖ్యమంత్రి గారు నా భద్రత గురించి ఆలోచించాలి. అంటే మా ఫ్యామిలీ హిస్టరీ కూడా తెలుసు. మా ఫ్యామిలీలో కూడా గతంలో మా ఫాదర్ మీద జరిగినటువంటి నక్సలైట్ల అటాక్ గురించి కూడా వాళ్ళకి తెలుసు. అంతా బాగుందని మనం అనుకోవచ్చు కాక, కానీ ఎక్కడో చోట మాకు మెరమెర అనిపిస్తుంటది సెక్యూరిటీ విషయంలో. నా హస్బెండ్ కూడా నేను సెక్యూరిటీ అడిగిన వాస్తవంగా నరసింహారెడ్డి గారికి కూడా ఎక్స్ఎమ్మెల్యే వారికి సెక్యూరిటీ ఇవ్వాలి. ఎక్కడంటే ఎక్కడంటే వారు కూడా తిరుగుతూనే ఉంటారు కాన్స్టిట్యున్సీలలో. మా ఫ్యామిలీకి ఉన్నటువంటి బ్యాక్గ్రౌండ్ చూసి మీ సెక్యూరిటీ ఇవ్వాలని కూడా కోర్టు లెటర్ కూడా ఇచ్చాను. ఇప్పటిదాకా వాళ్ళకి కూడా సెక్యూరిటీ ఇవ్వలేదు. సో నేను ముఖ్యమంత్రి గారిని కోరుతున్న ఇవాళ మా ఫ్యామిలీ సెక్యూరిటీ గురించి తక్షణమే మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి మీ ద్వారా ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాను.